మోతీ నగర్ వీధి నెంబర్, స్ట్రీట్ నెంబర్ 2. ఒక తలకే ఉన్నోడే 100 ఆడుతుంది. ముగ్గురు తలకాయలు ఉన్న ముగ్గురు మంత్రులు ఉన్నారు. ఎవరు కూడా ఏ హెల్ప్ లేదు ఇంతవరకు. తిన్నారా, ఉన్నారా, ఏమైనా చేస్తున్నారా, ఏమైనా పంచిర్లా, చెద్దర్లు బిద్దర్లు ఒకప్పుడు ఏదో నడిచినాయి, ఏదంటే మాకు అవసరం ఉన్న అవసరం ఉందని. ఇప్పుడు ఎవరు రావట్లేదు, ఏం చేయట్లేదు. ఇప్పుడు మా పరిస్థితి ఏంది? చిన్న చిన్న పిల్లగాళ్ళని తీసేపు ఏడ దింపాలి, ఏడ బండ పెట్ట, బస్ స్టాండ్లలో బండ పెడితే బస్ స్టాండ్లో కూడా అదే పరిస్థితి. ఏడుంచాలి? రైల్వే స్టేషన్ రైల్వే స్టేషన్ లేదు, తినడానికి తిండి లేదు. ఎవరైనా వచ్చి కొద్దిగా ఏమైనా పెడతారా అంటే ఏది లేదు, వాటర్ లేవు, ఏమి అన్నం వద్దు ఏమొద్దు, నీళ్ళన్నా ఉండాలి. నీళ్ళు బతికి తాగని బతుకుతాం, నీళ్ళు కూడా లేవు పరిస్థితి.
నిన్నటి నుంచి ఇదే పరిస్థితి అండి. నిన్నటి నుంచి అన్నం తినటానికి కూడా ఏం దొరకట్లేదు. చిన్నపిల్లలు ఏడుస్తున్నా కూడా వాళ్ళు టిఫిన్ తెచ్చి ఎక్కడో పోయి ఇల్లందు పోయి టిఫిన్ తెచ్చి పెట్టినాం చిన్నపిల్లలకి. అసలు ఏం లేదు. మా ఇంట్లో ఉప్పు లేదు, వేసుకోవాలంటే బట్టలు కూడా లేదు, బట్టలతో సహా కొట్టుకొని పోయినాయి. బియ్యం లేదు, గిన్నెలు లేదు, వండుకొని తినాలి.
అదే మీ ఇల్లా?
అదే ఇల్లు మాది, అసలు ఏం లేదు మాకు.
అది వాళ్ళు
ఫ్రిడ్జ్
ఫ్రిడ్జ్ అన్ని పోయినాయి, ఏం లేదు మాకు.
పోయింది.
ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్ అన్ని పోయినాయి. ఇగో ఇయ్యే ఆగినాయి, ఏం లేదు, అన్ని కొట్టుకుపోయినాయి. గిన్నెలు లేదు, ఏం లేదు,
ఏం లేవు. ఇంట్లో కూరగాయలు కూడా పోయినాయి. అసలు ఏం లేవు. ఫ్రిడ్జ్ పోయింది, బోర పడిపోయింది, వాషింగ్ మిషన్ పోయింది, ఏం లేవు మాకు.
అన్ని కొట్టుకొని పోయినాయి. ఏదో ఇగో టమాటాలు,
ఏసీ పోయింది,
ఇగో టమాటాలు అన్ని ఏం లేదు.
ఏం లేవు.
ఇంట్లో ఉన్న డబ్బులతో సహా పోయినాయి కొట్టుకొని.
డబ్బులు బంగారం అంత పోయిందమ్మా, ఇంకేం లేదు. మాది ఇదే పరిస్థితి. ఇంకా మేము అంతకాడికి ఏం చెప్పలేము.